జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై ఐదులో టాప్ టెన్ లో ర్యాంకులు సాధించిన విజేత ఎప్పుడూ నారాయణే.
ఏపీ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా తల్లికి వందనం పథకం కింద నిధుల్ని విడుదల చేసింది. ఈ పథకం ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాలలో పదమూడు వేల జమ చేయనున్నారు. మిగిలిన రెండు వేలు పాఠశాలల అభివృద్ధికి ఉపయోగిస్తారు. అర్హులైన తల్లుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలని cm chandrababu ఆదేశించారు. పథకం అమలుకు ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. తల్లికి వందనం పథకం నిధులు మంజూరు చేస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు G O M S number twenty seven రూపంలో పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై రెండు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది తల్లుల ఖాతాలలో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు పదిహేను వేల చొప్పున జమ చేయనున్నారు. ఇక ఈ పదిహేను వేలలో రెండు వేల రూపాయలను జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉండే ఖాతాలకు మళ్లించి పాఠశాలల నిర్వహణ, అభివృద్ధి, పారిశుద్ధ్యం కోసం వినియోగించాలని ఆదేశాలలో వెల్లడించారు. తల్లికి వందనం నిధులను ఆయా కార్పొరేషన్ల ద్వారా విడుదల చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మరుగుదొడ్ల నిర్వహణ నిధికి వెయ్యి, పాఠశాల నిర్వహణ నిధి కోసం మరో వెయ్యి చొప్పున మినహాయించి మిగిలిన పదమూడు వేలు ఖాతాలలో జమ చేయాలని నిర్ణయించారు. ఈ పథకంపైన ముఖ్యమంత్రి చంద్రబాబు బుధవారం సమీక్షించారు. అర్హులైన విద్యార్థుల తల్లుల ఖాతాలలో నిధులు జమ చేయాలన్నారు. పథకానికి నిధులు ఇబ్బంది తలెత్తకుండా చూడాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ను సీఎం ఆదేశించారు. ఇప్పటికే గుర్తించిన విద్యార్థులతో పాటు ఒకటవ తరగతిలో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ పొందిన విద్యార్థులకు కూడా పథకం అమలు చేయాలని స్పష్టం చేశారు. పథకం అమలులో ఇబ్బందులు లేకుండా సంబంధిత శాఖలు సమన్వయం చేసుకోవాలని సూచించారు. సాంకేతిక కారణాలతో ఎవరైనా విద్యార్థుల పేర్లు లేకపోతే దరఖాస్తుకు అవకాశం కల్పించి నిధులు విడుదల చేస్తామని చంద్రబాబు పేర్కొన్నారు. ఇక ఈ పథకం రూల్స్ రెగ్యులరైజేషన్ విషయానికి వస్తే విద్యార్థి రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి, దరఖాస్తులో తల్లి అయి ఉండాలి, కుటుంబ ఆదాయం ప్రభుత్వం నిర్దేశించిన పరిమితికి లోబడి ఉండాలి. నమోదు చేసుకుని తల్లులు పిల్లలను వెంటనే గృహ డేటాబేసుల్లో నమోదు తప్పనిసరి. ఇంట్లోని తల్లులు తమ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఖచ్చితంగా ఈ కేవైసీ ఖచ్చితంగా ఉండాల్సిందే. బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉండాలి, లేకుంటే డబ్బులు పడవు. అలాగే ఎన్పిసిఐతో ఖచ్చితంగా లింక్ చేసి ఉండాలి. గృహ డేటాబేస్ నమోదు ప్రక్రియకు రాష్ట్రంలో ప్రాథమిక కేంద్రాలుగా పనిచేస్తాయి. అందులో నమోదు చేయడానికి అవసరమైన సమాచారాన్ని సిబ్బంది అందిస్తారు. అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని పత్రాలు ఖచ్చితంగా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. తల్లి పిల్లల ఆధార్ కార్డులు ఖచ్చితంగా ఉండాలి. అలాగే రేషన్ కార్డు, ఓటర్ కార్డు గుర్తింపు లేదా ఇతర చెల్లుబాటు అయ్యే గుర్తింపు కార్డు ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం రెండు పాయింట్ ఐదు లక్షల కంటే తక్కువగా ఉండాలి. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, పిల్లల డీటెయిల్స్ తీసుకువెళ్ళాలి. అందులో పిల్లల డేటా బర్త్ సర్టిఫికేట్, డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ సర్టిఫికేట్ ఉండాలి. తల్లికి వందనం పథకం కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఆఫ్లైన్ పద్ధతులు ఉన్నాయి. గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు అక్కడి సిబ్బందికి ఇవ్వచ్చు. వాటిని అధికారులు నిర్ధారిస్తారు. ఆ తర్వాత పదిహేను వేలు నేరుగా బ్యాంక్ అకౌంట్లో పడతాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.